లా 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 లా. ఆ.
నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓడి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
ఓ మీసముచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్న నీ కోసం.
లక్ష్మీ బావ లక్ష్మీ బావ నిన్నే పెళ్ళాడతా నీకే. లక్ష్మీ బావ లక్ష్మీ బావ పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే. మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓడి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే. కోవెలకెళ్ళామంటే ఆ మొక్కు మరచి నువ్వు కొంటెగా చూసావంటే నేనేం చేసేది?
సంతకు వెళ్ళామంటే ఆ బేరముదిలి నువ్వు మంతరమేశావంటే నేనేం చెప్పేది?
చీర మారుస్తుంటే అద్దంలో నువ్వు వచ్చి అబ్బ తేరి పార చూస్తే సిగ్గెట్టాగేది?
కూర కలిపేస్తుంటే కంచంలో నువ్వు వచ్చి నోరూరుస్తుంటే కడుపెట్టా నిండేది.
ఈ తిప్పలు తప్పాలంటే తప్పిడ మోగాలు లక్ష్మీ బావ లక్ష్మీ బావ నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావ లక్ష్మీ బావ పెళ్ళాన్నైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓడి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే. వెన్నెల్లో నేనుంటే నా వెన్ను మీద వాలి ఎన్నో ఇమ్మంటుంటే నేనేమిచ్చేది?
చీకట్లో నేనుంటే నా చుట్టూ నువ్వే చేరి చొక్కాలాగేస్తుంటే నేనేం చేసేది?
స్నానమాడిస్తుంటే నీరల్లే నువ్వొచ్చి ఏడు పడకేస్తుంటే నీకేమయ్యేది?
ఆవలిస్తూ ఉంటే అగరత్తై నువ్వు వచ్చి వేడి పెగబడుతుంటే నీకు పోయేది.
ఈ బాధలు తగ్గాలంటే బాజా మోగాలో ఈ బావ లక్ష్మీ బావ లక్ష్మీ బావ నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావ లక్ష్మీ బావ పెళ్ళాన్నైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మగుడవుతా. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే,
ఓడి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
నీకోసమే. ఓ మీసమొచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్న నీ కోసం.
లక్ష్మీ బావ లక్ష్మీ బావ నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావ లక్ష్మీ బావ పెళ్ళాన్నైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా.
బాగుంది సార్, చాలా చక్కగా వినిపించారు. అమ్మ బాబు. తర్వాతి గీతం ఆత్మీయులు ఈ చిత్రం నుండి అమ్మ బాబు నమ్మరాదు అనే ఈ గీతాన్ని ఆనాడు ఘంటసాల మాస్టారు సుశీలమ్మ గారు వినిపించారు. ఇప్పుడు నేను శేషగిరిరావు గారు ఈ గీతాన్ని వినిపిస్తున్నాను.